ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः ॐ गुरुब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परब्रह्म तस्मै श्रीगुरवी नमः श्रीगुरुस्वरूपिण्यै श्रीमहाकाली महालक्ष्मीमहासरस्वतीस्वरूपिणी दुर्गाम्बिकायै नमो नमः ॐ हयग्रीवाय नमः శ్రీ ేధాదక్షిణామూర్త నమ శ్రీ గురుదత్తాత్రేయాయ నమ గు సర్వలోకాం విషజే భవరోగీనా నిధయే సర్వీత్యానా శ్రీ దక్షిణామూర్త నమో నమ శ్రీ దక్షిణామూర్తివారికి అట్లాగే గురుసమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభి పాదాభివందనం చేస్తూ పాదాలికి నమస్కారం చేస్తూ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ నెల అనగా జులై పదో తేదీన గురువారం రోజున గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి ఈ రోజున చాలా విశేషమైనటువంటి శుభదినము ఎందుకంటే అన్నిటికన్నా మానవునికి కావలసింది మేధస్సు దానితో జ్ఞానము ఈ జ్ఞానస్వరూపులైనటువంటి ఈ హయగురువు వారు అట్లాగే దక్షిణామూర్తి వారు దత్తాత్రేయ స్వామి వారు వీరు మాత్రమే గురువులు సాక్షాత్తు పరమ గురువులు కాబట్టి వీరి పరంపరగా తర్వాత మనకున్నటువంటి ఆ గురువులు చాలా మంది ఉంటారు విద్యపరంగా కావచ్చు అనుభవపూర్వకంగా కావచ్చు అది జ్యోతిష్య గురువులు కావచ్చు విజ్ఞానపరమైనటువంటి సైంటిఫిక్ గురువులు కావచ్చు లేకపోతే వ్యాపారపరమైనటువంటి గురువులు మనకి ఆ జ్ఞానాన్ని అంటే చదువు రూపకంగా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఎటువంటి గురువునైనా సరే చక్కగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఆరాధించగలిగితే చాలా విశేషమైనటువంటి పుణ్యము కలుగుతుంది అఖండమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం కాబట్టి అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి జూలై పదో తేదీన గురు పౌర్ణమి రోజున మీ మనసుకి నచ్చినటువంటి గురువులకి పాదాభివందనం చేసుకొని వారికి కాస్త వస్త్రదానం చేయవచ్చు లేదా ఫలదానమైనా చేయవచ్చు అన్నిటికన్నా అందరికీ ముఖ్యము తండ్రి తండ్రే మొదటి గురువు పరమ గురువు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు దగ్గరగా ఉన్నటువంటి వారు తండ్రికి పాద నమస్కారం చేసుకుంటే అందరి గురువులు ఆయనతో సమానం అనమాట కాబట్టి జీవపుత్రుడు ఆయనే జీవాన్ని ఇస్తాడు కాబట్టి స్త్రీలైనా పురుషులైనా సరే తండ్రికి తల్లికి నమస్కారం చేసుకొని ఆ రోజున వారి ఆశీర్వచనం తీసుకున్నట్లే అందరి గురువుల యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తాయి ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళటం ఆ దేవాలయాల్లో చక్కగా మనకి కావలసినటువంటి ఆ గురు పరంపరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి వారి గుడి కానివ్వండి లేకపోతే దత్తాత్రేయుడి గురు కానివ్వండి వీళ్ళకి ఎవరికైనా నమస్కారం చేసుకోండి వారికి సంబంధించినటువంటి శ్లోకాలు స్తోత్రాలు ఉంటాయి మంత్రాలు కాదు వాటిల్ని చక్కగా ఒక నూట ఎనిమిది సార్లు గనక జపం ఆచరించినట్లయితే శుభాన్ని కలుగజేస్తుంది ఆ తదుపరి మరి మనము ప్రతి నెల మాసము కూడా అంతరిక్షంలో అన్ని గ్రహాలని ముఖ్యంగా మన యొక్క భూమిని తన యొక్క ఆకర్షణ శక్తి చేత బలము చేత తన చుట్టూ పరిభ్రమణం చేయించుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుని యొక్క సంక్రమణం యొక్క వేడుక మరి మనకున్నటువంటి రెండు ఆయనాలలో ఉత్తరాయన పుణ్యకాలంలో ఆరు నెలలు మన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాం ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు సూర్యనారాయణ మూర్తి మనకి జూలై పదహారవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో చక్కగా స్వామివారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు మరి ఈ కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్యుడు సంక్రమించినటువంటి సమయాన్ని మన శాస్త్రరీత్యా గనక గమనించినట్లయితే దీనిని దక్షిణాయన పుణ్యకాలము అంటారు అదే మకర రాశిలో గనక సూర్యుడు ఆ ప్రవేశించినట్లయితే అది జనవరి పదహారు పద్నాలుగు తేదీల్లో వస్తుంది దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు అది ఆ దేవతా కార్యక్రమాలకి దేవతా ప్రతిష్టలకి గృహప్రవేశాలకి ఆ వివాహాలకి ఉపనయనాలకి ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము అయితే ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అటు విష్ణుమూర్తి ఇటు పరమశివుడు ఇరువురు కూడా ధ్యాన యోగంలో ఉంటూ ఉంటారు ఒక నాలుగు నెలల కాలం దాన్నే మనము చాతుర్మాస్య వ్రత దీక్ష అంటారు అంటే భూలోకంలో కొంతమంది గురువులు మానవులు కూడా ఆ ప్రశాంతత కోసం జీవన్ ముక్తి కోసమని ఈ చాతుర్మాస్య వ్రత దీక్షని పొంది చక్కగా ఆ యొక్క విష్ణు పరంపర శివ పరంపర దీక్షలో చక్కగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు అది ఎవరి అభిప్రాయం ఎవరిష్టాన్ని బట్టి వారు చేసుకోవచ్చు అయితే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమించినటువంటి ఈ సమయము అనగా ఆ జూలై పదహారవ తేదీన మధ్యాహ్నం పూటైంది కాబట్టి ఎవరైనా సరే ఆ మరుసటి రోజైనా సరే శ్రాద్ధ కర్మలు లేకపోతే వారి యొక్క ఆ పెద్దవాళ్ళకి చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఏదైనా పితృ కర్మల పరంగా చేసినటువంటి ఆ పిండ ప్రదానాలు ఇలాంటివి చేసుకోవడం వలన వారికి చక్కగా అనంతలోకాలలో విష్ణు సాన్నిధ్యము కలిగే అవకాశము వైకుంఠ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా వ్రతాల ద్వారా హోమాల ద్వారా మా ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆ సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు స్తోత్ర పారాయణలు అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆరోగ్యము మన ప్రశాంతత కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి మోక్షానికి కూడా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకి ఈ యొక్క జులై పదహారో తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో ప్రవేశించిన రోజు నుంచి ఈ నెల కాలము కూడా మేషాది ఆ మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు వారికి అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి ఏదైనా సరే ప్రజెంట్ ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ య గ్రహాల యొక్క స్థితిగతులు అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది కానీ చాలా మందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే నాది నక్షత్రము మరి మాకు చెప్పినవి జరగట్లేదు లేకపోతే ఆ మీరు చెప్పినట్టుగా ఆ మాకు నెగిటివ్ జరగట్లేదు పాజిటివ్ జరుగుతోంది పాజిటివ్ జరగట్లేదు నెగిటివ్ జరుగుతుంది అంటున్నారు ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు ధర్మాలు జపాలు లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో లేకపోతే స్తోత్రాలు శ్లోకాలు పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు దాదాపుగా ఆ ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు అట్లాగే మనకి బుధుడు ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కారక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా మనకు ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్ట్ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను ప్రారంభం చేద్దాం అలాగే జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు ఈ వక్రత్వం వలన కొన్ని రాశులు వారికి జరిగేటటువంటి కొన్ని అనర్ధాలు ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థాన స్థితి దృష్టిలు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగటానికి అవకాశం ఉంటుంది శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే ఆ కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని విపత్తులని అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జులై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా ఆ మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమ దృష్టి కుజుడు శనిని శనిని శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి ఆ అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు వరదలు ఉప్పెనలు అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు వద్దలవ్వటం వలన కొంత జన నష్టము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అట్లాగే మనకి ఆ ఇప్పుడు ప్రజెంట్ ఈ జూలై పదిహేనో తేదీ నుండి కూడా దాదాపుగా జూలై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాల సర్పయోగ దోషము అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది అంటే సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశులు లేకపోవడం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏది లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని ఇబ్బందులని తొలగించుకునే అవకాశం ఉంటుంది అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీ మా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయి ఈ యొక్క జూలై ఇరవయో తేదీన ఆ హైదరాబాద్ లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము లక్ష్మీ గణపతి హోమము అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొంతమంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు రాశులు దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతోంది ఉదయం పూట కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కాని దేవాలయాల్లో కాని చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు ఒక రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతి ఏ నమ ఓం స్కంద గణపతి ఏ నమ అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశులు వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి జూలై పదిహేడవ తేదీ నుండి పదహారో తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యగ్రహ ప్రభావం వలన కొంత అనారోగ్య సూచనలు జల ప్రమాదాలు అట్లాగే కొన్ని హృద్రోగకరమైనటువంటి ఇబ్బందులు తల్లిదండ్రులతో కాస్త విభేదాలు అగాధాలు తల్లిదండ్రులకి వీరికి మధ్య కొంత అవినాభావన సంబంధము చెడగొట్టబడి గృహంలో అప్రశాంతకరమైనటువంటి ఇబ్బందులు కనబడుతూ ఉంటాయి సహాయ సహకారాలు నశిస్తాయి అట్లాగే ఉద్యోగస్తులకి ముఖ్యంగా ధనుస్సు రాశికి సంబంధించి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు వీరి మధ్య కొంత ధనపరమైనటువంటి ఆ కమ్యూనికేషన్స్ దెబ్బతింటాయి షేర్స్ విషయంలో కానీ అంటే ఒక వ్యాపారం ఉందనుకోండి ఆ వ్యాపారంలో షేర్స్ ఆ షేర్స్ లో వీరి మధ్య మాట మాట కలహాలుగా మారతాయి విరోధాలు అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు వీరి మధ్య కొంత భయం ఉన్నప్పటికీ అంటే మాట్లాడుకుంటే ఎక్కడ వ్యాపారంలో ధన నష్టం కలుగుతుందేమో వ్యాపారంలో మా మధ్య ఆ విడిపోతామేమో అని భయం ఉన్న అంతర్గతమైనటువంటి శత్రువులు ఉంటారు వ్యాపార వారు వీరి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు ఈ నెల తర్వాత ఎక్కువ అవుతుంది ఇంకా ఇరవై ఎనిమిది తర్వాత దృష్టి వలన కాబట్టి మీ యొక్క ఆలోచనలు గనక వ్యాపారంలో క్రయ విక్రయాదులు విషయంలో సరిగ్గా గనక ప్రస్ఫుటంగా లేకపోయినట్లయితే అది మీకు ఆలోచన యొక్క స్థితి గండంగా మారి ఆలో మీ ఆలోచనలే మీ అగ్రెసివ్ మీ యొక్క మాట సరిగ్గా లేకపోవడం వలన మీరు మేము పెట్టుబడి నేను ఎక్కువ పెట్టానని అవతల వాడు ఎక్కువ పెడితే నీకు లాభం ఎందుకు ఇవ్వాలని చెప్పి ఇట్లా వ్యాపార విషయంలో ఎక్కడో తేడాలు వస్తాయి అందుకని కొంచెం జాగ్రత్త పడండి జాగ్రత్తగా మాట్లాడండి అంతర్గత శత్రువులు ఎవరో గమనించండి ధనస్సు రాసేవాడు తర్వాత ఇబ్బందులు పడతారు అట్లాగే చేసే ప్రయాణాలలో కూడా భయం ఏర్పడుతుంది ప్రయాణం మొదలు ప్రయాణం చేసేటప్పుడు ఇవన్నీ కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది ప్రయాణాల విషయంలో అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులతో అనుసంధానము గనక సరిగ్గా లేకపోతే ఎందుకంటే బుధుడు ఒక్కరించి అష్టమ స్థాన ఫలితాల బదులు సప్తమ స్థాన ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఆ ద్వితీయ అంటే ద్వితీయ కళ్యాణానికి ఆలోచించే వారికి కొంత ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉంటాయి చేసుకుంటానని అనుకున్న వాళ్ళు ఎదురు తిరిగే అవకాశము మోసం చేసే అవకాశము కలగడానికి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే శుక్రుడు ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఆరో స్థానంలో ఉండి ధనుస్సు రాశి వారికి భార్యాభర్తలు ఎవరైనా సరే ఒకరి ఆరోగ్యం చెడిపోయి ధనం ఖర్చు పెట్టడం అంటే మందులకి హాస్పిటల్స్కి ఇలా ఖర్చు పెట్టడం వారి మధ్య సరైనటువంటి సయోగ్యత లేకపోవటం సరైనటువంటి సుఖ సౌఖ్యాదులు లోపించటం భార్యాభర్తలు ధన విషయంలో శత్రువులుగా మారటం ధనుశ్రాసి వారి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి తర్వాత ఏడవ స్థానంలో శుక్రుడు గురుడితో కలవటం ద్వారా ఒక భూ విషయంలో కావచ్చు ధన విషయంలో కావచ్చు సంతాన విషయంలో కావచ్చు లేదా గృహంలో తల్లి యొక్క విషయంలో కావచ్చు బ ముఖ్యంగా బంధువుల విషయంలో అంటే తల్లితూ బంధువులు కావచ్చు భార్య భర్తల మధ్య వారి యొక్క బంధువుల విషయంలో కావచ్చు ఇరువురి మధ్య అమరికలు చెదిరిపోతాయి ఇరువురి మధ్య తగాదాలు గొడవలు పెరిగిపోతాయి యువ ఫీలింగ్స్ పెరిగిపోతాయి నువ్వెన్ నువ్వెంత అంటే నేనంత అక్కడ మీరు కంట్రోల్ అవ్వాలి మీకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించాలి కరెక్ట్గా మాట్లాడుకోండి కూర్చోండి భార్యాభర్త లేకపోతే లేనిపోని ఆ వ్యవస్థ అంటే ఈ వివాహ వ్యవస్థలో అది కాస్త పెద్ద ఎఫెక్షన్ అవుతుంది మీకు నువ్వు కాబట్టి ఇంకోళ్ళు అనే ఆ మాట తీరు వచ్చేసుకోండి అంటే ధనుస్సు రాశి వారు కొంచెం మాట తీరుని కంట్రోల్ చేసుకుంటే మీ అందరి వాళ్ళు ఉంటారు మిమ్మల్ని మీ ఇద్దరిని చూసి అవతల వాళ్ళు కులుకుంటారు ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు సెగనవుతుందని ఎదురు చూసే వాళ్ళు కుటుంబంలోనే ఉంటారండి చక్కటి భోగభాగ్యాలు ఉంటాయి కార్లు ఉంటాయి ఇల్లులు ఉంటాయి స్థలాలు ఉంటాయి పిల్లలు ఒక స్టేజ్లో ఉంటారు తట్టుకోలేరు తట్టుకోలేక రెడీగా ఉంటారు రెడీగా ఉండి కాటేయడానికి సిద్ధంగా ఉంటారు అది మీరే ఎందుకు ఇవ్వాలి మీరే సరిగ్గా మాట్లాడుకుంటే అయిపోలే ధనస్సు రాశి వారు కాబట్టి గురు శుక్రుల యొక్క సమాగమం చాలా వ్యాపార వృద్ధిని కూడా ఇస్తుందండి కాబట్టి కంపల్సరీ గృహ వృద్ధి భూవృద్ధి సంతాన వృద్ధి కలుగుతుంది వివాహపరంగా కూడా సిద్ధి కలుగుతుంది అంటే ద్వితీయ కళ్యాణం చేసుకునే వాళ్ళకు కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి అవతల వాళ్ళు ఒప్పుకునే అవకాశం రవి వలన కలగట్లేదు అంటే వారి యొక్క తండ్రి ఒప్పుకోకపోవటం అట్లా కొన్ని జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మీరు ముఖ్యంగా ధనుస్సు రాశి వారు కుజగ్రహ శాంతి అర్థం శుక్రగ్రహ శాంతి అర్థం దాంపత్య పాశుపత అభిషేకాన్ని కానీ హోమాన్ని గానీ చేసుకోవడం విశేషప్రదం అంటే ఇరువురు మధ్య ఎక్కడైనా తేడా వస్తాయి వ్యాపారపరంగా వృద్ధి ఇంకా వృద్ధి కావాలి వ్యాపారపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం అనుకుంటే వ్యాపార పరంగా పాశుపత హోమాన్ని చేయించుకోండి దాని పరంగా కూడా మీకు చక్కటి వ్యాపార వృద్ధి కలుగుతుంది ధన వృద్ధి సౌఖ్య వృద్ధి కలుగుతాయి సంఘంలో కీర్తి ప్రతిష్టలు అధికంగా పెరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త పెసర్లు ఆ నానబెట్టి గోమాతకి తినిపించండి అట్లాగే గోధుమ రవ్వ ఉప్మా చేసి లేకపోతే గోధుమ రవ్వ పాయసంగా చేసి పాలతో ఉడికించి ఆ విష్ణుమూర్తికో వెంకటేశ్వర స్వామికో చక్కగా నివేద్యం చేపించి అర్చన చేపిచ్చి స్వామివారికి తులసి దండ వేయించి మీరు గనక నైవేద్యాన్ని అందరికీ పంచినట్లయితే చక్కటి లాభసిద్ధి కలుగుతుంది మీ ఇంట్లో ఆనందకరమైనటువంటి యోగము కలిగే అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి రాహువు ఇప్పుడు శని కూడా వక్షించడం ద్వారా మంచి పరాక్రమము ఆలస్యమవుతున్న కాలి కార్యక్రమాలని మీ తెలివితేటలతో మీకున్న ధైర్యంతో మాట్లాడి అవతల వ్యక్తుల్ని రంజింపజేసి ముందుకు తీసుకెళ్ళగలిగే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు కూడా కాస్త ప్రమోషన్స్ లెవెల్స్ ఆ ముందుకు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఎక్కువగా కనిపిస్తోంది ఓం గం గంగణపతియ నమ ఓం సాం శ్రవణ భవాయ నమ పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము అట్లాగే వృషభము కర్కాటకము సింహము కన్య వృచ్ఛికము మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే కుజమహర్దశ కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవాడు కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర అట్లాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్ర జాతకులు ఆరుద్ర స్వాతి శతబిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు అశ్విని మఖ మూల కేతు నక్షత్ర జాతకులు వీరందరికీ కూడా కుజ రాహుకేతువుల యొక్క సంయోగము సమ్మేళనం పన్న కాల దోషాలు యోగ దోషాలు కుజదోషాలు ఎన్నో వివాహ ఆటంకాలు గర్భ విచ్ఛిన్న దోషాలు రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాదులో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు సర్ప సూక్త జపము అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి క్షేత్ర దర్శనాలు ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయో తేదీన కృతిగా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్ లో చివరిగా శాంత్యార్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది దీంట్లోనే గణపతి లక్ష్మీ గణపతి నవగ్రహ నక్షత్ర సహితముగా సర్ప సూక్త మంజు సూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది ఓం శరవణ భవాయ నమః